Welcome the free earn. ఈ వీడియోలో వచ్చి మనము Binanceలో మీకు ఫస్ట్ నా రివార్డు చూపిస్తానండి. రివార్డు చూపించిన తర్వాత మీకు ఆ రివార్డు ఎలా క్లెయిమ్ చేసుకోవాలో పూర్తిగా వివరిస్తాను. అలాగే నా వీడియో మొదట చూస్తున్న వాళ్ళైతే, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. అలాగే ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటాను. అలాగే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చూసే ప్రతి ఒక్కరూ లైక్ కొడితే నాకు సపోర్టివ్గా ఉంటుంది అనుకుంటున్నాను. ఇప్పుడు మోర్ ఆప్షన్ మీద నేను రివార్డ్ చూపిస్తానండి. ఇక్కడ నాకు రివార్డ్ వచ్చింది కదా, USDC reward అనేది వచ్చింది. నేను యూజ్ చేసుకుంటున్నాను. యూజ్ రివార్డు మీద క్లిక్ చేస్తున్నాను. ఇది నాకు క్లైమ్ అయిపోయింది అనమాట. ఇది వచ్చి నాకు వ్యాలెట్లో యాడ్ అయి ఉంటుంది. ఇది ఎలా క్లైమ్ చేసుకోవాలో మీకు ఇప్పుడు క్లియర్గా చెప్తాను. పూర్తిగా వీడియో చూడండి ఫ్రెండ్స్, అలాగైతేనే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చి ఇక్కడ పైన ఇది చెక్ ఇన్ అని ఉంది కదా, డైలీ ఇది చెకింగ్ చేసుకుంటే 1 పాయింట్ అనేది వస్తుంది. 1 పాయింట్ అనేది వస్తుంది అనమాట. అలా ఇక్కడ చెకింగ్ చేసుకోవాలి డైలీ. అది నీకు క్లియర్గా నేను అర్థమయ్యేలా ఇప్పుడు చెప్తాను. మోర్ ఆప్షన్ మీద బైనాన్స్ ఓపెన్ చేస్తేనే మోర్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత గిఫ్ట్స్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేసిన తర్వాత రివార్డ్స్ మీద క్లిక్ చేస్తే మనకు ఇక్కడ చెకింగ్ అనేది ఉంటుంది. డైలీ ఇది వస్తుంది అనమాట. డైలీ 1 కాయిన్ అనేది చెకింగ్ అనేది ఉంటుంది. తర్వాత వచ్చి ఇక్కడ బైనాన్స్ ఓపెన్ చేయగానే కిందకి కిందకి ఇలా వెళ్తే ఇట్లా మనకు ఇక్కడ ప్లస్ సింబల్ అనేది ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేస్తే మనము ఇది అన్నమాట, ఇది క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూపిస్తుంది కదా, అది క్లిక్ చేయాలి. దాని మీద క్లిక్ చేసిన వెంటనే ఇలా ఓపెన్ అవుతుంది. ఇది డైలీ చెకింగ్ ఉంటుంది. ఇది కానీ డైలీ 1 కాయిన్ అనేది వస్తుందన్నమాట. 6 డేస్ అయిపోయినాక 7 డేస్ మనకు 3 కాయిన్స్ అనేవి వస్తాయి. అలా కాకుండా ఇవి డైలీ ఉంటాయన్నమాట. ఇవి డైలీ ఉంటాయి. ఇవి ఎలా కంప్లీట్ చేయాలి మనము, ఇవి కొంచెం కష్టం అండి. ఇది మనం సబ్మిట్ చేసేది కొంచెం ఇబ్బంది అవుతుంది. తెలిసిన వాళ్ళకైతే ఈజీ అయిపోతుంది. కానీ ఇది అయితే ఎలా చేయాలి, పైన నేను 2 కంప్లీట్ చేశాను కదా, ఇది కానీ ఇలా వచ్చినవి ఎలా కంప్లీట్ చేయాలో మీకు చూపిస్తాను. గో అనే దాని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తే మనకు ఇది క్లిక్ చేయగానే మనకు ఇలా ఓపెన్ అవుతుంది కదా. సారీ ఫ్రెండ్స్, ఓపెన్ ఇది వచ్చి వేరే విధంగా వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ ఉండేది ఒకటి తీసుకోండి ఇలా. సారీ ఫ్రెండ్స్, నేను చెప్పేది మీకు అర్థమయ్యే విధంగా ఏ విధంగా చెప్తున్నానంటే ఇలా ఉంది కదా, ఇదే ఇక్కడ కాపీ ఇట్లా యాదో ఒకటి తీసుకొని 100 వర్డ్స్ అనేవి ఉండాలన్నమాట. కాపీ చేసుకోండి, ఇక్కడ పేస్ట్ చేయండి అంతే. ఇట్లా సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేస్తేనే మనకు రివార్డ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఏదో ఒకటి ఎవరిదన్నా ఫస్ట్ ఉంటే వాళ్ళది మీరు సెలెక్ట్ చేసుకొని చేసేస్తే కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ క్లైమ్ ఆప్షన్ పడింది చూడండి, నాకు క్లైమ్ మీద క్లిక్ చేస్తే మనకు ఇంకొక కాయిన్ అనేది యాడ్ అయిపోయింది అనమాట. చూడండి, ఇలాగే ప్రతిదీ కంప్లీట్ చేసుకోవచ్చు మనము. ఎన్ని ఉంటే అన్ని కంప్లీట్ చేసుకోవచ్చు. ఇవి అయిపోతేనే మళ్ళీ నెక్స్ట్ డే కానీ ఎప్పుడోసారి మళ్ళీ వస్తూనే ఉంటాయన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మనకు 100 కాయిన్స్ ఎర్న్ అయిన తర్వాత మనము ఇక్కడ పైన ఇక్కడ చూపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేయగానే మనకు వచ్చి ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు వాల్యూ నా వంటూ 100 కాయిన్స్ ఉంటే నేను ఆల్రెడీ వోచర్ కొనుక్కున్నా కదండి, మనకి ఇక్కడ ఉంటుందన్నమాట. చూడండి, మనకు 10 USDC token వచ్చి మనకు 1000 కాయిన్స్ ఉంటే 10 USDT tokens వస్తాయన్నమాట. ఈడ 1500 ఉంటే వస్తాయి. ఇట్లా ఇలాగే చూసుకోండి. మనకు ఈడ 100 పాయింట్స్ ఇప్పుడు కానీ ఉందండి, ఇది అవైలబుల్. ఎన్నాళ్ళు ఉంటుందో తెలియదు. మీరు ఇప్పుడు నా వీడియో చూసిన వాళ్ళు వెనకనే మీకు 100 పాయింట్స్ ఉంటే మీరు క్లెయిమ్ చేసుకోండి. ఇక్కడ వచ్చి నాకు 100 పాయింట్స్ ఉంది కదా, ఇది వచ్చి 1 USDC token అనేది వచ్చింది. అది నేను రిసీవ్ చేసుకున్నా కదా ఫ్రెండ్స్, అదనమాట. ఇదే టోకనే. క్లెయిమ్ మీద క్లిక్ చేయండి. మనకి పాయింట్స్ అనేవి ఉంటే కట్ అయ్యి క్లెయిమ్ రివార్డ్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకు రివార్డ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నా ఫ్రెండ్స్. నాకు వచ్చిండేది కానీ మీకు చూపిస్తా. నాకు ఆల్రెడీ వ్యాలెట్లో యాడ్ అయిపోయి ఉంటుంది. చూడండి, ఇంతకుముందు నాకు $6 ఉన్నాయి, ఇప్పుడు $7 అయిందనమాట బ్యాలెన్స్. చూడండి, ఇది యాడ్ అయింది నాకు.
అగో ఫ్రెండ్స్, యాడ్ అయింది అనమాట, యాడ్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు అందుతూనే ఉంటుంది. ఇలా వీడియో అప్డేట్ అందినప్పుడు మీరు ఏది కానీ తొందరగా క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఈ 1 USDC ఎంతసేపు ఉంటుందో తెలియదు, అంటే రివార్డు మనం 100 కాయిన్స్ ఉన్నా ఎంతసేపు వరకు ఎప్పుడో ఒకసారి వస్తుంది, ప్రతిసారి రాదనమాట. మనము ఓన్లీ ట్రేడింగ్ వోచర్స్ కొనేకే అవైలబుల్ ఎక్కువ ఉంటాయన్నమాట. ట్రేడింగ్ వోచర్స్ అంటే మనము ట్రేడింగ్ చేసేటప్పుడు మనకి ఫీజుగా కొంచెం కట్ అవుతుంది కదా, అలాంటప్పుడు ఈ USDT వేరేది ఏదన్నా ట్రేడింగ్ USDT ఉంటే అది మనం క్లెయిమ్ చేసుకుంటే మనకు ఫీజు అనేది పడకుండా మనం క్లెయిమ్ చేసుకున్న దాని నుంచి ఫీజు అనేది కట్ అవుతూ ఉంటుందన్నమాట. అది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఏదన్నా అర్థం కాకుంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తాను. Bye friends.